గాయ్స్, సో ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది.
I'm holding myself back.
I'm fighting inside.
Oh, I don't
Some days.
Guys, so ఈరోజు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. బయట మనం చేసుకుంటే అస్సలు టేస్ట్ బాగోదు, ఇంట్లోనే చేసుకోండి. నేను దానికోసం అని చెప్పేసి అల్లం ఒక 7 లేకపోతే 6 చిన్న చిన్నవి తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి వెల్లుల్లి చూపిస్తున్నాను కదా, వెల్లుల్లి కూడా 8 లేదా 9 తీసుకోండి. సో నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను. సో అల్లం అయితే పెద్దవి చిన్నవి ఉంటాయి కాబట్టి నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే ఇన్ని వచ్చినాయి అనమాట. వెల్లుల్లి అయితే దానికన్నా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి కాబట్టి ఇంత తీసుకున్నాను. ఫస్ట్ అయితే మిక్సీ అయితే పెట్టుకున్నాను. దానిలో మనం కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ అల్లం వేసేసుకున్న తర్వాత వెల్లుల్లి కూడా వేసుకోవాలి. సో ఇవి తీసి కూడా పొట్టు తీసి కూడా ఇలా వేసుకుంటారు. సో తీయకపోయినా కూడా ఏం ప్రాబ్లం లేదు, వేసుకోవచ్చు. ఇలా వేస్తే ఏంటంటే పీసులుగా కనిపిస్తుంది అంతే అల్లం వెల్లుల్లి పేస్ట్. బయట ఈ పీసెస్ అంటే ఈ పొట్టు లేకుండా కూడా అమ్ముతారు, వెల్లుల్లి కూడా అవంతా క్లీన్ చేసేసి అమ్ముతారు. అలా కావాలన్నా కొనుక్కోండి. పసుపు ఒక టేబుల్ స్పూన్ వేసుకోండి. ఉప్పు తగినంత వేసుకోండి. తర్వాత గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోండి. గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా అయితే మన పేస్ట్ రెడీ అయిపోయిద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది స్మెల్. సో మీరు ఇంట్లోనే చేసుకొని మీ కర్రీస్లో అయితే వేసుకోండి. చాలా simple and easy. That's it for today guys. Bye. మన వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసేయండి.
సో నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. So don't forget to subscribe.
Oh, I don't know why.
I'm fighting inside.
I'm holding myself.
I'm fighting inside.